మా టీవీ తెలంగాణ న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మచ్చబొల్లారం డివిజన్ యాభై కాలనీల ముఖ్య ప్రతినిధులతో డంపింగ్ యార్డ్ దగ్గర మీడియా సమావేశం. పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు స్నేహితుల మధ్య డబ్బుల గొడవ ఘర్షణకు దారితీసి కిడ్నాప్ వ్యవహారం దాకా వెళ్ళింది. పటాన్చెరు జీఎంఆర్ కన్వర్షన్ సెంటర్లో రిసెప్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి. ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. ఇక డీటెయిల్స్ చూస్తే మచ్చబొల్లారం డివిజన్ యాభై కాలనీల ముఖ్య ప్రతినిధులతో డంపింగ్ యార్డ్ దగ్గర మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా తమ గోడును విన్నవించారు. ఈ డంపింగ్ యార్డ్ వలన పరిసర ప్రాంతాలు నీటి కాలుష్యం, వాయు కాలుష్యం భరించలేని దుర్గంధంతో కూడిపోయాయి. డంపింగ్ యార్డ్ తొలగించి హిందూ శ్మశాన వాటికకు సహకరించాలని అన్ని పార్టీల నాయకులకు, అధికారులకు వేడుకున్నారు. అల్వాల్ ప్రాంతంలోని డంపింగ్ కాకుండా వేరే ప్రాంతాల నుండి కూడా ఆటోలు వస్తున్నాయని, మొత్తం వాతావరణం కాలుష్యం మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మురికి కూపం నుండి రక్షించి ప్రాణాలను కాపాడాలని వారికి ఎల్లవేళలా కృతజ్ఞతాభావంగా ఉంటామని వారు పత్రికా ముఖంగా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో J A C general secretary Sudhakar Padala, Rajasekhar Reddy, Kanakaiah, Srinivasarao, Naresh Reddy, Neelima, Jayalakshmi, Pushpa, Aruna, Padma, Bhavani, Sumathi, Anitha, Narmada, Musna పాల్గొన్న వారిలో ఉన్నారు.
వంద కోట్లోడు కూడా రాదు. ఏం బిజినెస్ ఇది ఇదంతా.
అయ్యా నమస్కారం అందరికీను. మేమందరం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం. నిజానికి ఇక్కడ శ్మశానం ఎప్పటి నుంచో ఉంది. మేము వచ్చే నాటికే శ్మశానం ఉంది. నిజానికి రోడ్లు కూడా లేవు. మేము రోడ్లు కూడా లేనప్పుడు నేను మా ఆయన్ని అడిగాను, రోడ్లు కూడా లేవు, శ్మశానంలోంచి మనం వెళ్తున్నాము, మనం ఇల్లు ఇక్కడ కొనుక్కుంటే ఎట్లా అని. అన్ని రోడ్లు పడిపోతే మనం ఇల్లు కొనుక్కోగలమా అని అడిగారు. అలా మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం. మాకు మేము వచ్చిన కొత్తలో శ్మశానం నుంచి కనిపించేది. ఎవరికైనా కూడా శ్మశానం అపశకునంగా అనిపిస్తుంది. మేము ఇక్కడికి రాగానే మా హస్బెండ్ నిజానికి సిక్ అయ్యారు కూడా. కాకపోతే నేను సెంటిమెంట్స్కి పోను. ఓకే, సో అలా మేము శ్మశానం పక్కన ఉన్నా కూడా ఓకే అనుకుని మేము ఇల్లు కొనుక్కున్నాం. శ్మశానం మాకు ఓకే, కానీ ఈ డస్ట్బిన్ ఇది నిజమైన హానికరమైన విషయం. ఇక్కడ కనుక ఇలాంటి డంప్ యార్డ్ కనుక ఉండుంటే మేము కొనుక్కునే వాళ్ళం కాదు ఇల్లు ఇక్కడ. మేమందరం ఇల్లు ఇక్కడ కొనుక్కున్న తర్వాత ఇంకెక్కడ కొనుక్కోలేక మేము కొనుక్కుంటే బంజారా హిల్స్లోనో ఇంకో చోట కొనుక్కోగలిగిన వాళ్ళం అయితే ఇక్కడికి రాం కదా. ఓకే, ఇంత మారుమూలకు వచ్చి మేము ఓ పక్క నుంచి ఇల్లు కొనుక్కున్న తర్వాత అక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం శ్మశానంలో ఇది చాలా అన్యాయం.
మాకు ఇంత అన్యాయం మీరు చేయకూడదు. తర్వాత ఇంకా నేను ఎంతలో కొంత కాస్త కూస్త చదువుకుని ఇవన్నీ ఉండి ఇంకొంచెం బెటర్గా ఉన్నానేమో. ఇంకా చాలా చిన్న వంద గజాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇంత నష్టం మీరు చేయడం పద్ధతి కాదు. తర్వాత మీరు ఏదైనా గవర్నమెంట్ ఉంటే కనుక మేము ప్రతిసారి మమ్మల్ని అడుగుతూ ఉంటారు డంప్ యార్డ్ ఎక్కడికి తీసుకెళ్లాలని. గవర్నమెంట్ చూసుకోవాలి అది. అది అంతేకాని మా ఇళ్ల మధ్యలో, కాలనీల మధ్యలో ఇక్కడ ఐదు వందల కాలనీలు, యాభై యాభై కాలనీలు అవి ఉన్నాయి. ఇక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం ఇంతమంది ఆరోగ్యానికి హానికరం కాదా? మీరు వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ అని రెండు చెప్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. వెట్ వేస్ట్ని మేనేజ్ చేయడం నేర్చుకుంటే ఇంత కష్టం ఉండదు కదా. చాలా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి వాళ్ళందరూ డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఎలా మేనేజ్ చేస్తున్నారో మనకి తెలుసు. తెలిసినప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేయండి, అంతేకాని మా కాలనీస్ని ఇబ్బంది పెట్టద్దు. మాకు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రామ్కి యొక్క డంప్ యార్డ్ ఉండడానికి వీల్లేదు. మేమందరం చాలా కృషి చేస్తున్నాం దీనికోసం. ఇక్కడ మీరు ఇక్కడి నుంచి తీసేయాల్సిందే. మీరు ఏమి ఆల్టర్నేటివ్ చూస్తారో చూడండి. పొలిటీషియన్స్ అందరు కూడా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మాకు పార్టీలకు మేము అతీతం, మేము ప్రజానికం, సామాన్య ప్రజానికం, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మమ్మల్ని రక్షించండి.
పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు స్నేహితుల మధ్య డబ్బులు గొడవ ఘర్షణకు దారితీసింది. కిడ్నాప్ వ్యవహారం దాకా వెళ్లింది. పేట్ బషీరాబాద్ పోలీసులను ఆశ్రయించారు ఇరు వర్గాలు. న్యూ ఇయర్ ఈవెంట్ కోసం ఐదు లక్షలు శ్రీనాథ్ రెడ్డి దగ్గర అప్పు తీసుకున్న యశ్వంత్ అనే యువకుడు తీసుకున్న డబ్బులు ఇవ్వమని శ్రీనాథ్ అడగడంతో ప్రస్తుతం లేవని చెప్పడంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. పద్నాలుగున హోలీ రోజు కలుద్దామంటూ పిలిచి శ్రీనాథ్ తన స్నేహితులతో కలిసి తనపై దాడి చేసినట్లు యశ్వంత్ తన కుటుంబ సభ్యులకు తెలపడంతో కొడుకు కనిపించడం లేదంటూ పేట్ బషీరాబాద్ పిఎస్లో బాధితుడి తల్లి శ్రీనాథ్ రెడ్డితో పాటు పదిహేను మందిపై ఫిర్యాదు చేసింది. తల్లి ఫిర్యాదుపై నూట పద్దెనిమిది, నూట ఇరవై ఏడు బిఎన్ఎస్ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసిన పేట్ బషీరాబాద్ పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. పోలీసులని వివరణ కోరగా ఆర్థిక లావాదేవీల మధ్య జరిగిన గొడవ కిడ్నాప్ వ్యవహారం కాదని, గొడవ జరిగిన చోట సీసీ ఫుటేజ్లు పరిశీలించి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. మీడియా వారు వివరణ కోరగా మాట్లాడడానికి నిరాకరించిన పేట్ బషీరాబాద్ సీఐ.
నా పేరు యశ్వంత్ రాజ్. అయితే నా నేను ఆహ్, న్యూ ఇయర్ ఈవెంట్స్ చేస్తుంటాను అనమాట. యూజువల్లీ ఈవెంట్స్ చేస్తుంటాను. సో, అయితే న్యూ ఇయర్ ఈవెంట్ కోసం అని చెప్పి శ్రీనాథ్ రెడ్డి అని చెప్పి ఒక ఫైనాన్సర్ దగ్గర ఇన్వెస్ట్‌మెంట్ తీసుకున్నాను ఈవెంట్ కోసము. అది ఆహ్, కొన్ని రీజన్స్ వల్ల ఈవెంట్ అది క్యాన్సిల్ అయింది, మన పర్మిషన్స్ రాక. సో, ఆ విషయం ఆయనకు కూడా తెలుసు ఎందుకు క్యాన్సిల్ అయిందో మొత్తం అని కూడా. సో, దాని తర్వాత కానీ కొంచెం హరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేసినాడు. సో, ఆయనకి చెప్పాను కొంచెం టైం కావాలి, అమౌంట్ మీద పే చేస్తాను అని చెప్పాను. అయితే నాతోని ఒక ఫోర్స్‌ఫుల్ ఒక బాండ్ రాపించుకున్నాడు. సో, దాని తర్వాత కూడా నేను మొన్న ఒక వన్ వీక్ బ్యాక్ ఆయనకి కొంచెం అమౌంట్ ఇచ్చాను. మిగతా అమౌంట్ నేను తొందర తొందర పే చేస్తాను కూడా చెప్పాను ఆయనకి. సో, సడెన్‌గా ఫోన్ చేసి మొన్న ఫ్రైడే రోజు నాకు అమ్ నా అమౌంట్ కావాలి, ఇప్పుడే నాకు అమౌంట్ కావాలి, ఫోర్ లాక్స్ నాకు సడెన్‌గా ఇవ్వు, అమౌంట్ ఇవ్వు, అమౌంట్ ఇవ్వని నాకు కొంచెం ప్రెషర్ చేశాడు. సో, నేను ఆ టైంలో ఇవ్వకపోతే వాళ్ళ తమ్ముడు సంజయ్ రెడ్డి అని చెప్పి ఆయన నన్ను ఒకసారి అన్న రమ్మంటున్నాడు మాట్లాడడానికి, ఒకసారి దా అన్నతో మాట్లాడదాము, నీకు వేరేది ఆహ్, ఈవెంట్‌ది ఆప్షన్ ఇప్పిస్తా అన్నాడు. ఒకసారి రా అంటే నేను మా తమ్ముడు వెళ్ళి మా మాట్లాడడానికి చూసాము.
మాట్లాడడానికి చూసినప్పుడు ఆయన ఏం చేశారంటే, సార్ మాట్లాడినట్టు చేసి సడన్గా వాళ్ళ అన్నకి ఇన్ఫార్మ్ చేసి నేను వచ్చినా అని చెప్పి. ఇన్ఫార్మ్ చేయగానే వాళ్ళు ఒక పది మంది దాకా వచ్చినారు. సడన్గా రాగా రాగా నన్ను మొన్న కొట్టడం స్టార్ట్ చేసినారు. సో అప్పుడు నన్ను కొట్టినప్పుడు ఏం చేయలేకపోతే మా తమ్ముని చెప్పిన, పిఎస్లో కంప్లైంట్ ఇవ్వమని చెప్పగానే మా తమ్ముడు స్టార్ట్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నన్ను అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ కార్లో తీసుకెళ్ళిపోయారు కిడ్నాప్ చేసి. సో మా తమ్ముడు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ చేశాడు, ఇట్లా నన్ను మా అన్నని కిడ్నాప్ చేశారని చెప్పగానే వాళ్ళకి పిఎస్ నుంచి వాళ్ళకి ఫోన్ వచ్చింది. రాగానే వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినావా అని చెప్పి మళ్ళీ నన్ను కొట్టి వాళ్ళు వేరే కార్ షిఫ్ట్ చేసి వాళ్ళ అన్న వాళ్ళది ఏదో ప్లేస్ అంట, వాళ్ళ ఒక అడ్డాలాగా కూడా ఉంటుంది ఒకటి ఈసీఎల్లో, అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు ఆపినారు. అక్కడ ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ దాకా ఆల్రెడీ తాగుకుంటూ అందరూ రెడీగా ఉన్నారు కూర్చొని. అక్కడ వాళ్ళు తీసుకెళ్ళిన కోసం వాళ్ళు కూర్చోబెట్టారు. నాకు నేను తాగను అని చెప్పినా కూడా నాకు ఫోర్స్ఫుల్ నాకు మద్యం తాగించినారు వాళ్ళు అక్కడ, ఎందుకంటే వాళ్ళకి ఏం రేపు ఏం కా కాకూడదని చెప్పి. దాని తర్వాత వీళ్ళు వచ్చిర్రు, పిఎస్లో వాళ్ళని కొంచెం భయపెట్టినారు పోలీసు వాళ్ళు, ఎందుకంటే కిడ్నాప్ చేసిరు, మనీ ఇవ్వకపోతే కొడతారా తీసుకెళ్తారా అని చెప్పగానే మళ్ళీ వచ్చి మళ్ళీ కొట్టడం స్టార్ట్ చేసినారు నాన్ స్టాప్ నన్ను.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లోని రిసెప్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సహోదరుడు గూడెం మధుసూదన్ రెడ్డి కుమారుడు గూడెం సంతోష్ రెడ్డి రిసెప్షన్ కార్యక్రమానికి హాజరై వధువరులను ఆశీర్వదించిన సీఎం రేవంత్ రెడ్డి. ఘనంగా ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి చిత్ర రిపీట్ నెంబర్ ఫోర్ ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం నిరుద్యోగులకు నాలుగు లక్షల బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ప్రకటించినందుకు వరంగల్ పోచం మైదాన్ సెంటర్ ప్రాంతంలో మంత్రి కొండ సురేఖ ఆదేశాల మేరకు వరంగల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నవీన్ రాజ్ ఆధ్వర్యంలో టపాసులు పేల్చి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఎంతమంది పూర్వ విద్యార్థులు కలవటం సంతోషకరమైన విషయమని అన్నారు. ఆనాటి మధుర స్మృతులను నెమరు వేసుకుంటూ పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవనం గడుపుతున్న పూర్వపు విద్యార్థులు. భువనగిరి గురుకుల పాఠశాలలో చదువుకున్న వీరందరూ హైదరాబాద్ రిసార్ట్స్లోని ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలుసుకోవడం మధురానుభూతిగా ఆనాటి తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. విద్యార్థుల్లో డాక్టర్లతో పాటు ఇంజనీర్లు, పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్లు, ఇతర వృత్తుల్లోని నిమగ్నమై జీవనం సాగించడం విశేషం. ఈ విద్యార్థుల్లోని ఎవరు ఆపదలో ఉన్నా గానీ మేమున్నాము అంటూ ముందుకు వస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న ఈ మిత్ర బృందానికి శతకోటి వందనాలు. ఈ విద్యార్థుల్లోని కోదాడకు సంబంధించిన విద్యార్థులు ఇరవై ఐదు మందికి పైగా ఉండటం విశేషం. గురువులతో సహా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలవటం అందరూ ఆనందంగా వ్యక్తం చేశారు.
అరే అరే పీసీని రారా, వాళ్ళ గేట్ కాడ కూర్చొని దిగుతుర్రా. వాళ్ళు కోటేశ్వర గాడు వాడు ఇక్కడికి రారి, ఇక్కడికి రారి.
ఒక మాట సౌండ్ పెడదాం అనుకుంటున్నాము, జియో సిగ్నల్స్ వస్తలేవు. ఎయిర్టెల్ సిమ్ వస్తానుందా?
పువ్వుగా మారి దేవుని పాదాల వద్ద చేరాలని కోరుకుంటుంది. అదే విధంగా మన గురువర్యులు చిన్న వయసులో ఉన్న మనకు ఎన్నో విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ యొక్క ఈ పూలు వారి పాదాల కింద నలగడము వాటికి ఎంతో సంతృప్తిదాయకంగా భావిస్తున్నాం. Welcome, welcome sir. వెనకాల అయిపోయిన వాళ్ళు సార్ వాళ్ళతో లైన్లో వచ్చేవలసిన కోరుతున్నాం, యాడ్ అవ్వాల్సిన కోరుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. పాదాభివందనాలతోటి గురువులకు, ఆత్మీయ గురువులకు స్వాగతం, సుస్వాగతం. చక్కగా thank you sir, thank you so much sir.
జేఎన్టీఆర్ అది చేసిరా అండి?
బాబు, నేను మ్యాథ్స్ టీచర్గా ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రియమైన మిత్ర బృందానికి సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు మేదర్ శేఖర్, బట్టుగూడెం, పెద్దవరం మండల్. నేను ప్రైవేట్ టీచర్గా పనిచేస్తున్నాను. నాకు ఒక పాప, ఒక బాబు.
అందరికీ నమస్కారం సార్. నా పేరు తిరుమల సీను, పోలేనిగూడెం, వ్యవసాయం చేస్తున్నాను. మా అమ్మాయి, ఒక అమ్మాయి బీమా బీ ఫార్మసీ చేస్తుంది.
నమస్కారం సార్, చిట్టిపాలెం సార్ మాది. నా పేరు ప్రభాకర్. సెవెంత్ దాకానే ఉన్నా సార్. అగ్రికల్చర్ చేస్తాను, వ్యవసాయం చేస్తాను.
ఎంత ఎదిగావే వయ్యారి జన,
నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే, చిన్నప్పుడు నువ్వు నేను చిందులేశామే, చింత చెట్టు కింద దాగుడు మూతలాడామే, చింత చెట్టు కింద దాగుడు మూతలాడామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, నేరేడు చెట్లెక్కి పండ్లే తిన్నామే, పారేటి ఏరుల్లో ఈదులాడామే, పారేటి ఏరుల్లో ఈదులాడామే, తీపి గుర్తు యాదికున్నదా, చింత చెట్టు గుర్తుకున్నదా, బావ మల్లిగాడు యాదికున్నాడా? కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, కొమ్మల్లో రెమ్మల్లో ఎగిరేటి పక్షుల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, చేలల్లో చిలకల్లో చెట్టు కొమ్మల్లో, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, గడ్డి వాముల్లో ఆడుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చేతి పైన పొడిపించుకున్నామే, పచ్చబొట్టు చూసుకున్నావా, గడ్డి వాము యాదికున్నదా, మంచిగున్నావా, నీ బావ మల్లిగాడు యాదికున్నాడా? కట్టుకున్న బొమ్మరిల్ల కలలే కన్నామే, కట్టుకున్న బొమ్మరిల్ల.
అల్వాల్ డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి వాసవి కాలనీలోని సమస్యలపై జలమండలి అధికారులతోటి కలిసి పర్యటించారు. డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలని, మౌలిక వసతులను కల్పించాలని కాలనీ వారు ఆమెకు విన్నవించారు. కాలనీ ప్రెసిడెంట్ సురేందర్ రెడ్డి, జలమండలి మేనేజర్ కృష్ణమాచారి, శేఖర్, ఇమ్రాన్, స్థానిక నాయకులు ప్రేమ్ కుమార్, అరుణ్, సాజిద్, భాస్కర్ పాల్గొన్నారు.
ఉన్నాగా నిలబడ కదా, ఏం పోజు పెట్టేది కాదు. ఆగు. లేడీస్ కూడా.
నూతన వధువరులను ఆశీర్వదించిన మల్కాజ్గిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, మాజీ కౌన్సిలర్ సూర్యకిరణ్ కుమార్తె ధనశ్రీ, అల్లుడు సాయి కిరణ్లను ఆశీర్వదించారు. కుటుంబ సభ్యులు దేవేందర్, లక్ష్మీకాంత్ రెడ్డి, నాగేశ్వరరావు, పాండు తదితరులు పాల్గొన్నారు.
అల్లుళ్ళ కట్నం ఇస్తలేను అంటున్నావు తల్లిదండ్రులు. మరి ఎందుకు నారాజు ఉన్నారే? అంటే ఎవరిని ఎక్కువ తక్కువ చూపిస్తున్నా ఏమో. అంతే కదా. మీరు ఎంతమంది బ్రదర్స్? నువ్వే చిన్ననా? అందుకే God bless, all the best. Okay, తీసుకో. ఏ తమ్ముని మీద రైట్. చలో, నేను గడ్డ చెప్పు, నేను చెయ్యి కల్ నవ్వమ్మా, స్మైల్. అరే మేము ఉన్నాం, నీకు ఎందుకు స్మైల్ చేయి. అచ్చా అచ్చా, ఓకే. మీ దగ్గర What's your name? What's your name? రా రావా? రా.
పిల్ల పిల్ల రాని.
రా, ఇంకనా రా. అది కలిపేద్దనా అన్ననా? తర్వాత లాస్ట్. అదే అదే.
ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే పురస్కరించుకుని Life Insurance of India city branch Tirumalagiri పద్నాలుగో వార్డు జీహెచ్ఎంసీ అల్వాల్ పారిశుద్ధ్య కార్మికులకు స్వీట్స్ అండ్ వాటర్ బాటిల్స్ వంద మందికి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Srinivas Reddy, A M C Narasimha Reddy, M H O Rajani Prabhakar, L I C ప్రతినిధులు మనీష్ జా, అంజాద్ అలీ, నాగరాజు, యాదయ్ యాదాలయ్య, సంజీవ, లావణ్య, శ్రీదేవి, మాధవిలత, ఉమా ఉన్నారు.
ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి ఇచ్చేయండి.
నీ పేరు శోభ. హంస ఒకరు ఉన్నారు. శోభ కిష్టమ్మ హంస, సిస్టర్ కిష్టమ్మ హంస. హంస వచ్చింది. నీ పేరు పేరా? చూడండి, తెలుసుకోవాల్సింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే పథకాలను ఉపయోగించుకుని ఎస్సీ వర్గ ప్రజలు సమాజంలోని మెరుగైన జీవన ప్రమాణాలు పెంపొందించుకునేందుకు ఆర్థిక ప్రయోజనాన్ని పెంపొందే విధంగా అవగాహన కల్పించాలని షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ జిల్లా అధికారులను ఆదేశించారు. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి జిల్లాకు విచ్చేసిన షెడ్యూల్ కులాల జాతీయ కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్కు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పుష్పగుచ్చాన్ని అందించి స్వాగతం పలికారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ వీసీ హాల్లో ఏర్పాటు చేసిన సమీక్షా సమావేశానికి జాతీయ కమిషన్ డైరెక్టర్లు జి సునీల్ కుమార్తో కలిసి కమిషన్ సభ్యులు వడ్డేపల్లి రామచందర్ హాజరయ్యారు. షెడ్యూల్ కులాలకు హక్కుల పరిరక్షణ చట్టం, ఎస్సీలు నిరాదరణకు గురైన సందర్భంలో అనుసరించాల్సిన విధి విధానాలు, బాధిత కుటుంబాలకు సత్వర న్యాయం కోసం రూపొందించిన చట్టాల అమలు తీరును కమిషన్ సభ్యులు శాఖల వారీగా సమీక్షించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సబ్సిడీ, వడ్డీ లేని రుణాల పథకాలు ఎస్సీ వర్గాలకు అందేలా ప్రజల్లో అవగాహన కల్పించే విధంగా ప్రచారం చేయాలని అధికారులను ఆదేశించారు. మహిళలకు ప్రభుత్వం అందించే ఎక్కువ సబ్సిడీ రుణాలు గురించి మహిళలకు అవగాహన కల్పించి పారదర్శకత పాటిస్తూ వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నారు. పారిశ్రామిక పరిశ్రమల శాఖ ద్వారా స్వయం ఉపాధికై చిన్న కుటీర పరిశ్రమలు నెలకొల్పేందుకు ఔత్సాహిక యువతను ప్రేరేపించాలని సభ్యులు సూచించారు. ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ హాస్టళ్లలోని విద్యార్థులకు పురుగు లేకుండా నాణ్యమైన ధాన్యాన్ని అందిస్తున్నారా, మెనూ ఛార్జ్ ప్రకారం అల్పాహారం భోజనం అందిస్తున్నారా అని సభ్యులను అడిగి తెలుసుకున్నారు. సభ్యులు ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అందించే పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ల ద్వారా కూడా జిల్లాలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటున్నారని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారిని అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా మెడిసిన్, ఇంజనీరింగ్ విద్యార్థులకు అందించే స్కాలర్షిప్లు ఆలస్యమైనట్లయితే విద్యార్థుల అడ్మిషన్లలో ఇబ్బంది కలగకుండా కాలేజీల యాజమాన్యానికి స్కాలర్షిప్ ద్వారా ఫీజు చెల్లిస్తామని లిఖితపూర్వకంగా లేఖలను అందజేయాలని ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారికి సూచించారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలపై ప్రజలలో అవగాహన లేకుండా పోతుందని, ఈ పథకాలపై ప్రజలలో అవగాహన కల్పించే దిశగా చర్యలు తీసుకోవాలని సభ్యులు సూచించారు. క్రమం తప్పకుండా బ్యాంకర్స్ మీటింగ్ నిర్వహించి లబ్ధిదారులకు రుణాలు అందించే విధంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ చర్యలు తీసుకోవాలన్నారు.
Few departments officers
Okay okay. అంటే లేదు ఫిషరీస్, అగ్రికల్చర్ ఉన్నారు కదా సార్.
agriculture ఉన్నారు సార్, ఉన్నారు ఉన్నారు
ఓకే సార్. D E O.
DEO గారు వాళ్ళ టెన్త్ ఎగ్జామ్స్ పేపర్స్ వస్తున్నాయి సార్. వాళ్ళ ఏడీ అయితే వచ్చి ఉన్నారు. He will call district education. Twenty first నుంచి టెన్త్ ఎగ్జామ్స్ అండి, వాళ్ళ పేపర్ డిపాజిట్ అవుతుంది. Is the district education officer. Anyway, I will answer on behalf of D E O.
Okay okay.
Fisheries
fisheries వాళ్ళు,
రమ్మన్ బయట.
లేబర్ అండ్ ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఎంప్లాయ్మెంట్ లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారు?
ఎంప్లాయ్మెంట్ ఏసీ లేబర్ ఉంటారు. లేబర్ ఫిషరీస్
అందుబాటులో ఉన్నారు, అందుబాటులో ఉంటే లేకపోతే పిలిచి చెప్పవచ్చు.
అవునా సార్, అందుబాటులో. వినోద్ గారు అవైలబుల్ ఉండమనండి.
జిల్లాలో ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉంటాయనేది నాకు తెలుసు. సుమారు నలభై నుంచి నలభై నాలుగు డిపార్ట్మెంట్లు. ప్రతి డిపార్ట్మెంట్కి schedule caste and schedule tribes schemes భారత ప్రభుత్వం కానివ్వండి, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు, ఎందుకంటే పేద వాళ్ళు కాబట్టి ప్రభుత్వాలు ఒక మంచి ఆలోచనతోటి మాన్య ప్రధానమంత్రిజీ అనుకుందాం, గౌరవ మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మచ్చబొల్లారం డివిజన్ యాభై కాలనీల ముఖ్య ప్రతినిధులతో డంపింగ్ యార్డ్ దగ్గర మీడియా సమావేశం. పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇద్దరు స్నేహితుల మధ్య డబ్బుల గొడవ ఘర్షణకు దారితీసి కిడ్నాప్ వ్యవహారం దాకా వెళ్ళింది. పటాన్చెరు జీఎంఆర్ కన్వర్షన్ సెంటర్లో రిసెప్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం రేవంత్ రెడ్డి. ఘనంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి మా టీవీ తెలంగాణ న్యూస్.